నమస్కారాలు. ముందుగా మన ప్రభుత్వ వైపు మన ఎమ్మెల్యే గారు, మన బడుగు బలహీనాల వర్గాల ఆశాజ్యోతి అయిన మన ఎమ్మెల్యే గారు గుర్తించి మన బుడగ జంగాల అయిన మన మైసన్న గారికి డైరెక్టర్, మార్కెట్ కమిటీ డైరెక్టర్ ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అన్నగారు గుర్తించి మా అందరినీ అన్నని ఇంకా ముందుకు తీసుకెళ్లి కొలనుపాక గ్రామంలో గుర్తించినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. మైసన్నకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు మా ఊరు నుండి ఎన్నికైనందుకు. మా విలేజ్ని ఈ విధంగానే ఎల్లవేళలా మన ప్రభుత్వ విపు ఐలన్న గారు చూసుకోవాలని, ఏదన్నా చిన్న చిన్న సమస్యలు కూడా ఉన్నాయి, ఒకసారి మా ఊరు గ్రామ పంచాయతీని విజిట్ చేసి ఆ గ్రామ పంచాయతీ సంబంధించిన విషయాల్ని చర్చించి మాలో ఏ విలేజ్కి అయితే ఏదైతే అవసరం ఉందో దానిని తన వంతు కృషిగా చేయాలని కోరుకుంటున్నాను. ప్రత్యేక ధన్యవాదాలు ఐలన్న గారికి నా యొక్క నమస్కారాలు. భీమవరం సంతోష్ గౌడ్.
వెంటనే గౌరవ ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో స్పెషల్ ఆర్డినెన్స్ తోనైనా సరే నేను అమలు చేస్తా అని ఇచ్చిన మాట ప్రకారం తెలంగాణ రాష్ట్రంలోనే మొట్టమొదటగా ఆలేరు నియోజకవర్గంలో బీడా బుడగ జంగం బలహీన వర్గాల బిడ్డకు మార్కెట్ కమిటీ ధనవంతులు చేసే ఆ పదవిని ఒక పేదవాడికి రిజర్వేషన్ కేటగిరీలో ఇచ్చిన మా ప్రభుత్వ విప్పు గౌరవనీయులు శ్రీ బీర్ల ఐలయ్య గారికి మా కొలనుపాక ప్రజల పక్షాన, ఎస్సీ ఎస్టీల పక్షాన మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ABCD వర్గీకరణ మా మోతే మైసన్నతోటి స్టార్ట్ అయిందని చెప్పి చెప్పడానికి సంతోషపడుతున్నాం. గౌరవ రాష్ట్ర ప్రభుత్వానికి, పెద్దలందరికీ, మా ఉప ముఖ్యమంత్రి వర్యులకు, ఈ జిల్లా మంత్రివర్యులు ప్రభుత్వ విప్పు ఐలన్న గారికి పేరు పేరున ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటూ జై మాదిగా, జై.
కల్పించేటువంటి కాంగ్రెస్ పార్టీ మాకు చేస్తుందా మీకు చేస్తుందా అనకుండా అందరినీ గుర్తించి ముందుకు తీసుకుపోయేటువంటి ఆలోచన విధానం ఉన్నటువంటి ఐలన్న గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మార్కెట్ కమిటీలో మరి మైసయ్య గారు కూడా ముందుకు చొరవ తీసుకొని ముందుకు పోయి మన పెద్ద గ్రామ
హృదయపూర్వకంగా వందనాలు. ఎందుకంటే నన్ను కూడా రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు, ఎమ్మెల్యే గారు గుర్తించి మరి ఆ విధంగా కొలనుపాక గ్రామానికి మార్కెట్ డైరెక్టర్గా నన్ను ఎన్నిక చేసినందుకు ఎమ్మెల్యే గారికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. మరి అట్లాగనే మరి గ్రామ పెద్దలు కూడా ఎంతగానో సహకరించి మరి బుడిగ జంగాలమైన నన్ను కూడా గ్రామ పెద్దలు, మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, మిగతా పెద్దలు అందరూ నాకు సహకరించినందుకు వారికి కృతజ్ఞత వందనాలు చెల్లిస్తున్నాను. మళ్ళీ అట్లాగనే మరి రాజకీయం అంటే వస్తూ వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, కానీ ధనము వస్తుంటది పోతుంటది. కానీ ఎమ్మెల్యే గారు ప్రత్యేకంగా నన్ను గుర్తించినందుకు ఆయనకు మరి హృదయపూర్వకంగా వందనాలు. మరి అట్లాగనే ఈ విధంగా మమ్మల్ని కూడా ఒక రాజకీయ బాటలో నడిపించడానికి చేసినటువంటి ఎమ్మెల్యే గారికి చేసినటువంటి మరి సహాయము ఎంతో గొప్పది. మరి అట్లాగనే ఆయనకు నేను రుణపడి ఉంటాను. అందుకనే ఈ అవకాశం ఇచ్చినటువంటి గ్రామ పెద్దలందరి సమక్షంలో మీ అందరికీ వందనాలు ముగించుకుంటున్నాను.